నమస్తే అండి, welcome to Myra's world. ఈరోజు వీడియోలో క్యారెట్ ఇంకా ఆలుగడ్డ కాంబినేషన్లో ఒక మంచి కర్రీని చూపించబోతున్నాను. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయిని పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ని హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయను తీసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకును, కొంచెం మెంతమాకును కూడా వేసి వేయించుకోవాలి. ఆలుగడ్డలతో చేసి ఏ కర్రీలోకైనా సరే మెంతమాకును వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు కరివేపాకు, మెంతమాకు కొంచెం వేగిన తర్వాత రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు ఇందులో తరిగి పెట్టుకున్న క్యారెట్ ముక్కల్ని వేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ కేజీ క్యారెట్ని తీసుకొని పైన ఉన్న చెక్కును తీసేసి శుభ్రంగా కడిగి కట్ చేసుకొని పెట్టుకున్నానండి. క్యారెట్ కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి ముందుగానే క్యారెట్ ముక్కల్ని వేసుకొని బాగా కలుపుకొని దీనిపైన మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మంటను సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో తరిగి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలను కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ కేజీ ఆలుగడ్డలను తీసుకున్నాను. అంటే క్యారెట్ ఎంతైతే వేసుకున్నామో దానికి ఈక్వల్గా ఆలుగడ్డలను వేసుకోవాలి. క్యారెట్ను కట్ చేసుకున్నంత సన్నగా ఆలుగడ్డలను కట్ చేసుకోకూడదు. ఆలుగడ్డలు తొందరగా మెత్తబడి కలిపేటప్పుడే మ్యాష్ అయిపోతాయి కాబట్టి క్యారెట్ను కట్ చేసుకున్నంత సన్నగా కట్ చేసుకోకూడదండి. క్యారెట్ కంటే కొంచెం పెద్ద సైజులోనే కట్ చేసుకోవాలి. అంతేకాకుండా ముందు క్యారెట్ని వేసి ఒక ఐదు నిమిషాలు మగ్గించుకున్న తర్వాత ఆలుగడ్డలను వేసి మగ్గించుకున్నాము అంటే రెండు వెజిటబుల్స్ కూడా ఈవెన్గా కుక్ అవుతాయి. ఆలుగడ్డలను వేసి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో రుచికి తగినట్టుగా ఉప్పును, కొంచెం పసుపును, అలాగే రెండు టీ స్పూన్ల కారాన్ని, పెద్ద సైజులో ఉండే ఒక టమాటాను కట్ చేసుకుని వేసుకొని ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. టమాటా వేయకముందు వరకు ఆలుగడ్డలు కొంచెం కింద అడుగంటుతూ ఉంటాయండి. టమాటా ముక్కలు వేసి కలుపుకున్న తర్వాత టమాటాలో ఉన్న నీరు బయటకు వచ్చేస్తుంది కాబట్టి అప్పుడు ఆలుగడ్డలు అడుగంటకుండా ఉంటాయి. కాబట్టి టమాటా ముక్కలు వేయకముందు వరకు అడుగు మాడిపోకుండా జాగ్రత్తగా కలుపుతూ ఉండాలి. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఆలుగడ్డలు, క్యారెట్ రెండు కూడా ఒక సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ అయ్యే వరకు మూత పెట్టేసి మంటను సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ నీళ్ళను వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి ఉడకపట్టనివ్వాలి.
కర్రీ బాగా ఉడుకుపట్టిన తర్వాత ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి పొడిని వేసుకొని కలుపుకోవాలి. ఈ కర్రీలో ఎండు కొబ్బరి పొడిని వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. దీనివల్ల కర్రీ టేస్ట్ బాగా ఎన్హాన్స్ అవుతుంది కాబట్టి అస్సలు స్కిప్ చేయకూడదు. కొబ్బరి పొడిని వేసి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి కర్రీలో కొంచెం ఆయిల్ బాగా పైకి తేలే వరకు మధ్య మధ్యలో మూత తీసి కర్రీని కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలింది అంటే కర్రీ రెడీ అయిపోయినట్లేనండి. ఈ కర్రీ చపాతీలోకి చాలా బాగుంటుంది. నచ్చితే మీరు ట్రై చేయండి. అంతేకాకుండా వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.